రావు రేవంత్ రెడ్డికి సరెండర్ అయిపోయారు. ఇద్దరు ఒకే విమానంలో కలిసి ప్రయాణం చేశారు.
అదే అనేది
ఆయన కాళ్ళ మీద పడిపోయారు. ఇది నిజం కాదా? అంటే రేవంత్కి సరెండర్ అయిపోయి పార్టీ
అదే అనేది పచ్చి బూతులు మాట్లాడడం అనేటటువంటి నిస్సిగ్గుగా మాట్లాడడం. ఈవిడ ఫ్లైట్లో కూడా బీజేపీ వాళ్ళు ఉంటారు, ఈవిడ వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడ్డట్ట?
ఉమ్, ఉమ్,
లేదా ఈవిడ ఫ్లైట్లో కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, ఈవిడ వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడి వాళ్ళ కోసం ఇప్పుడు తన పార్టీని నాశనం చేస్తుందా?
ఉమ్,
పాయింట్ ఏంటంటే హరీష్ రావు పార్టీకి ఓ రకంగా చెప్పాలంటే కేసీఆర్ ద్రోహం చేశాడు మధ్యలో కొన్ని రోజుల పాటు. చివరికి భోజనం చేసేసి దీక్ష కూడా విరమించేశాడు.
ఉమ్,
ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు కొడతాననకపోతే ఆయన దీక్ష కంటిన్యూ అయ్యి ఉండేది కాదు. అది కూడా మీడియా కూడా నాటకం ఆడి ఆ రోజున అర్రే దొంగచాటుగా పెట్టారంట అని చెప్పి అబద్ధాలు ఏదో చెప్పి కవర్ చేశారు ఆ రోజున.
ఉమ్,
కేసీఆర్ కూడా ఉద్యమం నుంచి బయటకు పోయాడు, కానీ హరీష్ రావు ఏనాడు ఉద్యమం నుంచి బయటకు పోలే. హరీష్ రావు ఒక్కడే ఉద్యమంలో కమిటెడ్.
ఉమ్, అవును.
అక్కడ ఈటెల రాజేందర్ కమిటెడ్,
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలంగాణ జేఏసీ వాళ్ళు కమిటెడ్, ఉస్మానియా జేఏసీ వాళ్ళు కమిటెడ్, ఉద్యోగులు జేఏసీ వాళ్ళు కమిటెడ్.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ కుటుంబం అది అప్పనంగా వాడుకుంది, ఓ రకంగా చెప్పాలంటే వాడుకుంది.
అవును.
ప్రజలు కూడా పోనీ రాజకీయం జిమ్మికి ఆయన చేశాళ్లే అని హర్షించారు, అంతే తప్పించి అప్పుడు కవిత ఏడుంది?
ఉమ్, ఉమ్. అసలు ఉద్యమం లీడ్ చేస్తుంది ఆయన కదా, కోదండరాం.
హరీష్ రావు వీళ్ళందరూ ధర్నాలు చేస్తుంటే మధ్యలో వెళ్ళి ఫోటో దిగి వచ్చిన మనిషి కవితను కేటీఆర్ ఏడ్ నుంచి ఉన్నారు వీళ్ళు?
ఉమ్, ఉమ్,
వీళ్ళ వ్యాపారాలు, వీళ్ళ కుటుంబాలు, వీళ్ళ జీవితాలు వీళ్ళు ఎంజాయ్ చేస్తా కూర్చున్నారు. ఉద్యమం పీక్ స్టేజ్ వచ్చి రాష్ట్ర విభజన జరగబోతోంది.
ఉమ్.